కూటమి ప్రభుత్వం సూపర్ సిక్స్ ఎన్నికల హామీల్లో ఒకటైన మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ పథకం అమలు తేదీ ఖరారైంది. ఆగస్టు పదిహేను నుంచి దీన్ని అమలు చేయనున్నట్లు ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రకటించారు. ఈ పథకం వల్ల ప్రభుత్వంపై ఏటా మూడు వేల నూట ఎనభై రెండు కోట్ల భారం పడనుందని అంచనా. ప్రస్తుతం బస్సుల్లో ప్రయాణికుల ఆక్యుపెన్సీ రేషియో అరవై తొమ్మిది శాతం ఉండగా అది తొంభై నాలుగు శాతానికి చేరుకుంటుందని భావిస్తున్నారు. మహిళా ప్రయాణికుల సంఖ్య కూడా నిత్యం మరో పది లక్షల ఎనభై నాలుగు వేలకు పెరుగుతుందని ప్రాథమికంగా అంచనా వేశారు.
రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి, హోంమంత్రి అనిత, స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణిల బృందం ఫిబ్రవరిలో కర్ణాటకలో పర్యటించింది. అక్కడ అమలవుతున్న ఉచిత బస్ పథకంపై అధ్యయనం చేసి ప్రభుత్వానికి నివేదిక అందజేసింది. మరోవైపు ఈ పథకం అమలవుతున్న ఐదు రాష్ట్రాల్లోని పరిస్థితులపై ఆర్టీసీ యాజమాన్యం ప్రభుత్వానికి మరో నివేదిక ఇచ్చింది. ఆర్టీసీలో పదకొండు వేల రెండు వందల పదహారు బస్సులుంటే వాటిలో ఎనిమిది వేల నూట తొంభై మూడు Palle Velugu, ultra Palle Velugu, express, city ordinary, metro ఎక్స్ప్రెస్ల్లో ఈ పథకం అమలు చేసే అవకాశం ఉంది. ప్రస్తుతం అరవై తొమ్మిది శాతం ఆక్యుపెన్సీ రేషియోతో టికెట్ల ద్వారా రాబడి ఏడాదికి మూడు వేల ఏడు వందల ఎనిమిది కోట్లుగా ఉంది. అందులో నలభై శాతం మహిళా ప్రయాణికుల ద్వారా వస్తున్న రాబడి పద్నాలుగు వందల ఎనభై మూడు కోట్లుగా లెక్కవేశారు. మహిళలకు ఉచిత ప్రయాణం అమలు చేస్తే ఓఆర్ తొంభై నాలుగు శాతానికి చేరుతుంది. టికెట్ల ద్వారా వచ్చే రాబడి ఐదు వేల యాభై ఒక్క కోట్లకు చేరుతుంది. మహిళా ప్రయాణికుల సంఖ్య అరవై మూడు శాతానికి పెరుగుతుంది. వారి టికెట్లకు చెందిన సొమ్ము ఏటా మూడు వేల నూట ఎనభై రెండు కోట్లు ఉంటుంది. ఇదంతా ప్రభుత్వం భరించాలి. ఆర్టీసీ బస్సుల్లో ప్రస్తుతం నిత్యం ప్రయాణించే వారి సంఖ్య సగటున నలభై మూడు పాయింట్ ఐదు తొమ్మిది లక్షలు. అందులో Palle Velugu, ultra Palle Velugu, express, city ordinary, metro ఎక్స్ప్రెస్ల్లో ప్రతిరోజు ప్రయాణించేవారు ఇరవై మూడు పాయింట్ ఆరు ఏడు లక్షలు. వీరిలో మహిళా ప్రయాణికుల సంఖ్య తొమ్మిది పాయింట్ నాలుగు ఆరు లక్షలు. దూర ప్రాంత సర్వీసుల్లో ప్రయాణికులు మూడు పాయింట్ మూడు మూడు లక్షలు. విద్యార్థి పాసులు, వివిధ రాయితీల పాసులు కలిగిన వారు పదహారు పాయింట్ ఐదు తొమ్మిది లక్షలు. వీరిలో మహిళలు ఆరు పాయింట్ ఆరు నాలుగు లక్షలు. అంటే ఉచిత ప్రయాణం అమలు చేయనున్న బస్సుల్లోని మహిళా ప్రయాణికులు తొమ్మిది పాయింట్ నాలుగు ఆరు లక్షలు. మహిళా పాస్ హోల్డర్లు ఆరు పాయింట్ ఆరు నాలుగు లక్షలు కలిపి నిత్యం పదహారు పాయింట్ ఒకటి సున్నా లక్షల మంది ఉన్నారు. ఉచిత ప్రయాణ పథకం అమలు చేస్తే వీరి సంఖ్య నిత్యం ఇరవై ఆరు పాయింట్ తొమ్మిది ఐదు లక్షలకు చేరుతుంది. అంటే రోజుకు పది పాయింట్ ఎనిమిది ఐదు లక్షల మంది మహిళలు అదనంగా ప్రయాణిస్తారని అంచనా. ఉచిత ప్రయాణ సమయంలో మహిళలకు జీరో టికెట్ జారీ చేస్తారు. మహిళలకు ఇచ్చే టికెట్లో సున్నా ఉంటుంది. కానీ ఈ పోస్ యంత్రంలో మాత్రం టికెట్ ధర నమోదవుతుంది. ఇలా మహిళా ప్రయాణికులకు జారీ చేసిన టికెట్ల విలువను ఆర్టీసీ లెక్కించి ప్రతి నెలా ప్రభుత్వానికి అందజేస్తుంది. ఆ మొత్తాన్ని ప్రభుత్వం రీఎంబర్స్ చేయాల్సి ఉంటుంది.
తెలంగాణ, కర్ణాటకల మాదిరిగానే రాష్ట్రమంతా వర్తించేలా మహిళలకు ఉచిత ప్రయాణం అమలు చేసే అవకాశం ఉందని తెలుస్తోంది. కొద్ది రోజుల కిందట అసెంబ్లీ సమావేశాల సమయంలో మండలిలో ఓ సభ్యుడు అడిగిన ప్రశ్నకు మంత్రి సంధ్యారాణి స్పందిస్తూ జిల్లా పరిధి వరకే మహిళలకు ఉచిత ప్రయాణం అమలు చేస్తామని పేర్కొన్నారు. దీనిపై స్పష్టత రావాల్సి ఉంది.